హాయ్ అండి, Anil farms video నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చి టూ టాప్ క్వాలిటీ బ్రీడర్ పెట్టానండి సేలింగ్కి. దీని కలర్ వచ్చి కాకిడాగ అంటారండి. దీని హైట్ వచ్చి ఇరవై రెండు ఉంటుందండి, ఇరవై రెండు ఇరవై రెండున్నర. దీని వెయిట్ వచ్చి నాలుగున్నర కేజీల నుంచి ఐదు కేజీల వరకు ఉంటుందండి. మంచి నడుంబారు, మంచి ఈపుబారు, మంచి మెట్ట వేసుకొని ఉంటుందండి, టైప్ వేసుకొని. దీని వయసు వచ్చి సంవత్సరంన్నర ఉంటుందండి కోడికి. ఈ కోడి అయితే మంచి బ్లడ్ లైన్ అండి, బ్లడ్ లైన్ బాగుంటుందండి వీటిది. ఆల్రెడీ బ్రీడింగ్కి సెలెక్ట్ చేసామండి దీన్ని. మనకి బ్రీడింగ్కి ఆల్రెడీ ఆల్రెడీ బ్రీడింగ్ చేసి క్వాలిటీ టెస్ట్ చేసామండి. ఆ క్వాలిటీ కూడా సక్సెస్ఫుల్ అయింది బ్రీడింగ్కి. చాలామంది బ్రీడర్ కావాలని మెస్ వాట్సాప్లో కూడా మెసేజ్ పెడుతున్నారండి, ఫోన్ చేస్తున్నారు. నాకు కాంటాక్ట్లు ఎక్కువ అవడం వల్ల నేను ఆ నెంబర్ మళ్ళీ చూడలేకపోతున్నాను. ఆ నెంబర్ మిస్ అవడం వల్ల అందుకే ఇంకా వీడియో కింద పెడుతున్నానండి బ్రీడర్ని. ఇంకా ఎవరికైనా కావాలితే నా నెంబర్కి కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. దీని కాస్ట్ వచ్చి ముప్పై వేలు కింద చెప్తున్నానండి, కొద్దిపాటి డిస్కౌంట్ అవుతూ ఉందండి.